ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయంలోని 29వ శ్లోకం గురించి నిన్న తెలుసుకున్నాం. ఈ రోజున 30 శ్లోకం గురించి మరియు చివరి శ్లోకం కూడా ఇది. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో భగవానుని ఎందుకు ఆశ్రయించాలో తెలియజేశారు. దీనికోసం మనం ఆశ్రయించాలండి. జన్మ జర మరణ రూప సంసార బంధ విచిత్తు కొరకై భగవంతుని ఆశ్రయించవలనని, దాని వలన భగవత్ ప్రాప్తి కలుగునని, అది కూడా స్వప్రయత్నము చే తాను స్వయముగా ఆధ్యాత్మిక సాధనలు అభ్యసించడం చేయగలుగునని చెప్పారు. కాబట్టి ఫలితంగా అతనికి ఏమి లభిస్తుందంటే భగవదాశ్రయము చేత, భగవత్ సాక్షాత్కారముకు వలసినటువంటి యత్నముల చేత అతడు బ్రహ్మ ప్రాప్తి నొంద సమస్త జీవులు సమస్త కర్మము అంతా కూడా ఆ పరబ్రహ్మమే అని తెలుసుకోగలుగును. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 30 శ్లోకంలో సాధిభూతాది దైవం మా సాధియజ్ఞం చయే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విద్యురుక్తచేతసః. ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. ఏ ఎవరు సాధిభూతాది దైవం అధిభూత అధిదైవములతో కూడినట్టు, సాధి యజ్ఞం చ అధియజ్ఞముతో కూడినట్టు మాం నన్ను విదుహు తెలుసుకొనుచున్నారో తే వారు ప్రయాణకాలే అపిచ దేహ వియోగ కాలమందును యుక్త చేతసః నిలకడగల మనసు గలవారై లేక మనోనిగ్రహము కలవారై మాం నన్ను విదుహు తెలుసుకుందురు. అధిభూత అధిదైవ అధి యజ్ఞములతో కూడినటువంటి నన్నెవరు తెలుసుకుందురో వారు దేహ వియోగ కాలమునందు నిలకడగల మనసు గలవారై నన్ను ఎరుంగగలరు, లేదా మనోనిగ్రహం గలవారై నన్ను ఎరుంగగలరు. ఎవరు జీవితకాలమంతయు ఆత్మచింతన కలిగి ఉందురో వారు అంతిమ కాలమందు కూడా నియతచిత్తులై అట్టి దైవానుభవమే కలిగి ఉందిరని ఇక్కడ చెప్పబడుతుంది. అధిభూత అధిదైవ అధి యజ్ఞ రూపములకు సమస్త పదార్థములు కూడా పరమాత్మ స్వరూపములే అనేటువంటి ఇట్టి ఆత్మానుభవము జీవితములు కలవారు అంతిమ కాలమందు కూడా అట్టి బ్రహ్మానుభవమే కలిగి ఉందురు. సమస్తము బ్రహ్మమే, ఆ బ్రహ్మమును నేనే అనేటువంటి ఈ బ్రహ్మానుభవము జనులు ఎల్లకాలములందు కలిగి ఉండవలెను. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః.
సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.